అందరికీ రొట్టె ముక్క దొరకకుండా చనిపోయిన వారి సంఖ్య కంటే ప్రేమ దొరకక చనిపోయిన వారి యొక్క సంఖ్య అధికమంటాడు ఒక దైవజనుడు. ప్రేమ రహత్య ఎంత ప్రమాదకరమో లేఖనాలు కూడా చెప్తా ఉన్నాయి. ప్రేమ కీలకమైంది. ప్రేమే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడానికి కారణమైంది. ప్రేమ యొక్క గొప్పతనాన్ని కానీ, ప్రేమ యొక్క లక్షణాలు కానీ బైబిల్ గ్రంథంలో ధ్యానించినప్పుడు అపూర్వమైనటువంటి ఆధ్యాత్మిక సందేశాలు మన హృదయాలకు అందుతూ ఉంటాయి. ఒక డాక్టర్ ప్రేమ లేకపోయినా మంచి మంచి పనులు చేయొచ్చు. ఒక లాయర్ ప్రేమ లేకపోయినా మంచి కార్యాలు చేయొచ్చు. కానీ ప్రేమ లేకుండా దేవుని పని చేయటం అనేది వీలైన పని కాదు. ప్రేమ లేకుండా దేవుని పని చేయటం అసాధ్యమవుతుంది. ఇది నాన్న ప్రేమ లేని కారణంగా, ప్రేమ చల్లరిపోతున్న కారణంగా దేవుని పని అనేది ఆగిపోతుందంటే దీనిలో ఆశ్చర్యపోవలసిన పని లేదు. ప్రేమ లేని కారణంగా ప్రేమ రహత్యం ఎంత ప్రమాదకరమో అనేకమైన సంఘటనలు మనకి మంచి మంచి పాఠాలు చూపిస్తూ ఉన్నాయి. ప్రేమ లేని తల్లిదండ్రులు, ప్రేమ లేని పిల్లలు, ప్రేమ లేని స్నేహితులు. ప్రేమ లేకపోతే సిమెంట్ లేని కట్టడం ఎట్లా అయితే కూలిపోద్దో, ప్రేమ లేకుండా ఏ పని చేసినా అది కొద్ది కాలం నిలవచ్చేమో కానీ ప్రేమ లేకుండా ఏది చేసినా మాత్రం అది ఎప్పటికి నిలవదన్న మాట వాస్తవం. ప్రేమ ఇతరుల శ్రేయస్సు కొరకు తను తను పూర్తిగా త్యాగం చేసుకుందని బైబిల్ మనకు చెప్తా ఉంది. మనం యోహాను సువార్తలో 3వ అధ్యాయాన్ని మనం చూస్తాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన మాట మనం చూసినప్పుడు దాన్ని రుజువు చేయటానికి దేవుడు తన ప్రియమైన కుమారుని యేసుక్రీస్తుకి పంపించాడు. ప్రేమకి రుజువులు ఉంటాయి. ప్రేమ ఆదికాండ గ్రంథం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా దేవుని ప్రేమ అంతా కూడా దేవుడు బోధిస్తూ వచ్చాడు. నేటి దినాన్న సంఘం చాలా చోట్ల అస్వస్థతకు గురవుతూ ఉంది. దానికి గల కారణం ఏంటంటే, సంఘం యొక్క అస్వస్థతకు గల కారణం ప్రేమ లేకపోవటం. సంఘం నేడు అస్వస్థతకు గురైంది అంటే దానిలో ప్రేమ లేదని అర్థం. దాని వలన సంఘాలలో విభజనలు వచ్చాయి, సంఘాలలో కొట్లాట్లు వచ్చాయి, సంఘాలలో తారతమ్యాలు ఏర్పడ్డాయి. ప్రేమ లోపిస్తే అద్భుతంగా మాట్లాడగలిగేటువంటి సామర్థ్యాలు మనకున్నా అంత వ్యర్థంగానే ఉంటుంది. ప్రేమ లేని జ్ఞానం కూడా మనసుని ఏం చేస్తుందంటే వంచించేస్తూ ఉంది. అహంభావాన్ని, గర్వాన్ని మనలో హెచ్చింపు చేస్తూ ఉంది.
సో దేనికైనా <clears throat> ప్రేమ గనక లోపిస్తే ఖచ్చితంగా చేసే పని అంతా వ్యర్థమవుతుందన్నమాట మనకు అర్థమవుతా ఉంది. ప్రేమ చేసేటువంటి ఉపయోగాలు ఏంటంటే, ప్రేమ మనుషుల్ని ఏం చేస్తుందంటే దీనులు చేస్తుంది, సౌమ్యులు చేస్తూ ఉంది, తగ్గింపు స్వభావం కలిగిన వారిగా మారుస్తూ ఉంది. ప్రేమ వ్యక్తులను మనుషుల వల్లే, మనుషులను ప్రేమ దేవుని వలె మారుస్తూ ఉంది. ప్రేమ మనల్ని పరిచారకులు చేస్తుంది. ప్రేమ మనల్ని సర్వెంట్గా చేస్తుంది. ప్రేమ మనల్ని గురువులుగా చేస్తుంది. ప్రేమ మనల్ని సువార్తికులుగా చేస్తుంది. ప్రేమ మనల్ని పరిచారకులుగా చేస్తూ ఉంది. ప్రేమ ఎంత కీలకమైందంటే, ప్రేమ మనిషి జీవితంలో, క్రైస్తవ జీవితంలో చాలా విలువైంది. ఒక తప్పు దిద్దుకోవటానికైనా ప్రేమే, మనల్ని మార్పులు చేసుకోవటానికైనా ప్రేమే, మనల్ని మనం మెరుగుపరుచుకోవటానికైనా ప్రేమే, పొరపాట్లు ఒప్పుకోవటానికైనా ప్రేమే. సో ప్రేమ అన్ని చోట్ల మనల్ని అంగీకరింపచేసినట్టుగా చేస్తూ ఉంది. సో ప్రేమ చేసేటువంటి ఉపకారాలు, ప్రేమ చేసేటువంటి మేలులు అధికమైతే గర్వం మాత్రమే. ప్రేమకి గర్వానికి వ్యత్యాసం మనం గమనించాలి. ప్రేమ మనుషుల్ని సాధించుకుంటా ఉంటే గర్వం ఏం చేస్తుందంటే వెళ్ళగొడతా ఉంది. సో దీనత్వం లేదా ప్రేమ మనుషుల్ని ఆకర్షింపజేస్తూ ఉంటే గర్వం మాత్రం మనుషులను త్రోసేస్తూ ఉంది. సో మన ప్రార్థనా జీవితాన్ని మెరుగుపరుచుకోవాలంటే ముందు మనం ప్రేమలో మనల్ని మనం బలపరుచుకోవాలి. సో ప్రేమ ఎంత గొప్పదో మనకు అర్థమైనప్పుడు, నిజమైన ఆ క్రీస్తు ప్రేమ మన హృదయంలోకి వచ్చినప్పటికీ మనం కూడా క్రీస్తులాగా మారుతూ ఉంటాం. సో ప్రేమ ఏం చేసింది? అక్కర్లు పంచుకుంది. యోబు అంటాడు, 30 అధ్యాయం అనుకుంటా, 30 అధ్యాయం 25వ వచనంలో అంటాడు, బాధలున్న వారి నిమిత్తం నేను ఏడవలేదా, దరిద్రుల నిమిత్తం నేను దుఃఖింపలేదా అంటాడు. యోబు యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు యోబుకున్నటువంటి ప్రేమ, అతనిలో ఉన్నటువంటి మనుషుల పట్ల, తోటి వారి పట్ల, సమాజం వారి పట్ల ప్రేమే మనుషుల్ని అట్లా చేసింది. సో మనుషుల పట్ల ఉన్న ప్రేమే మదర్ తెరేసాని భారతదేశానికి పంపించింది. సో దేవుని ప్రేమను మనం మన హృదయాల్లో అనుభవించలేకపోతే దేవునిలాగా మనం ఆలోచించలేం. దేవుని ప్రేమ మనలో లేకపోతే దేవునిలాగా మనం మాట్లాడలేం. దేవుని ప్రేమ మనలో లేకపోతే దేవునిలాగా మన హృదయం అలా ఉండదు. దేవుని హృదయం లాగా మన హృదయం ఉండదు. సో ప్రేమ ఏం చేసింది అంటే అక్కర్లు పంచుకుంది. కాబట్టి మనం కొత్త నిబంధన భక్తులు లేదా కొత్త నిబంధన నాయకులు, కొత్త నిబంధన విశ్వాసుల దగ్గరికి మనం వెళ్ళినప్పటికీ అపోస్తలుల కార్యములు 4వ అధ్యాయంలో 34-35 వచనాల్లో వాళ్ళందరూ కూడా దేవుని పట్ల ఉన్న ప్రేమను, సంఘం పట్ల ఉన్న ప్రేమను, వారి పరిచర్య సువార్త పట్ల ఉన్న వారి ప్రేమను వారు చూపించారు. ఆ ప్రేమను వాళ్ళు సర్వ్ చేయటానికి, ఆ ప్రేమను ప్రకటించడానికి, ప్రేమ పొందుకున్న హృదయాలు, ప్రేమతో నింపబడిన హృదయాలు ఎంత ఎంత త్యాగశీలమవుతాయో, ఎంత త్యాగానికి అవి ముందుకు వెళ్తూ ఉంటాయో. ప్రేమ లేని హృదయాలు కఠినమవుతూ ఉంటే, ప్రేమ ఉన్న హృదయాలు మాత్రం అవి ఇంకా ముందుకు వెళ్తూ ఉంటాయి. సో ప్రేమ అన్నిటికంటే కీలకమైంది. ప్రేమను కలిగి జీవిద్దాం. ప్రేమ తప్పును దిద్దుతూ ఉంది. సో ఆ ప్రేమ కనుక మనం లేకుండా పరిచర్య చేసినా, ఏం చేసినా అది దేవుడు మాత్రం మెచ్చడు. ప్రేమ లేకపోతే పౌలు అన్నాడు, ప్రేమ లేని వాడినైతే గలగలలాడు గంటతో, కంచుతో, అలా ఏదో ఒక మాటలు చెప్పాలి, నిర్జీవమైనటువంటి వస్తువులాగా నేను ఉన్నట్టే అని పౌలు చెప్పిన ఆ మాటలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రేమలో ముందు కొనసాగుదాం. దేవుడు ఆ కృప మనం దగ్గర దయచేయను కాక. ఆమేన్.